హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను brinjal fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎవరైనా ఉపవాసం ఉన్న రోజు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక 350 గ్రామ్స్ బ్రింజల్ తీసుకున్నాను. ఇవి లేతగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకోండి. అందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇలా లేతగా ఉన్న వంకాయల్ని మాత్రమే తీసుకోండి, అవి అయితేనే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ లావు ఉండొద్దు, మరీ సన్నం ఉండొద్దు, చూపించిన విధంగా మాత్రమే చేసుకోండి. ఇప్పుడు ఈ కాడ ఉంది కదా, దీన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా లాస్ట్కున్న కాడ చిన్నది కట్ చేసుకోవాలి. వీటిని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన వంకాయలు నల్లగా అవ్వవన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే 2 ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలంతే. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా జస్ట్ 1 మినిటే ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా వంకాయలు మొత్తము సాఫ్ట్గా అయితే మనకి తెలుస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూను కొరియాండర్ పౌడర్ వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనకి వాటర్లో వేసినప్పుడే వంకాయలకు పడుతుంది, సో అందుకే సాల్ట్ తక్కువ వేసుకోండి. మళ్ళీ ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా వంకాయలు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, ఇట్లా వంకాయలు కొంచెం కర్రీ దగ్గరగా అవుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది వంకాయలు మంచిగా ఫ్రై అయినాయి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇంకొంచెం ఫ్రై చేసుకోండి. అంతే అండి, వంకాయ కర్రీ రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉంటే ఇలా వంకాయ ఫ్రై చేసుకొని చూడండి, తొందరగా అవుతుంది కర్రీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు తృప్తిగా తినాలనుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.